ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి శిష్యుడు చంద్రబాబుకి ఇక్కడ చేయాల్సినన్ని ఊడిగంతా చేస్తున్నాడు, ఒక శిష్యుడిగా గురువు గారికి చేయాల్సిందంతా చేస్తున్నాడని స్వామి భక్తిని చాటుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అనేది వీళ్ళు చెప్తున్నటువంటి పాయింట్. ఇందులో ఏది, ఇందులో నిగూఢార్థం ఏమి ఉంటుంది?
రేవంత్ రెడ్డి ఆంధ్రాకి వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తారా?
చేయలేడు.
ఓకే, పోనీ ఇండైరెక్ట్గా అక్కడేమైనా ఫైనాన్స్ సపోర్ట్ చేస్తారా? ఆల్రెడీ వాళ్ళు ఫైనాన్షియల్ వెల్ సెటిల్. మహా అంటే ఏం చేయగలుగుతారు?
అవును,
ఓట్లు వేయాల్సింది అక్కడున్న జనాలు. జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో కూడా హవా ఉన్నింది, తెలంగాణలో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నింది, తెలంగాణలో కూడా క్యాడర్ ఉండింది కాబట్టి దానివల్ల జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి బెనిఫిట్ అయ్యారు.
ఉంది ఉంది
కానీ రేవంత్ రెడ్డికి ఆంధ్రాలో లేదు కదా. రేవంత్ రెడ్డికి క్యాడర్ ఏం లేదు, రేవంత్ రెడ్డికి ఇంకోటి ఏం లేదు. ఒకవేళ అయితే గీతే కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అది ఇండైరెక్ట్లీగా ఏమైనా చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసే అవకాశాలు కానీ, లేకపోతే ఆ పొలిటికల్ టైంలో కొన్ని ఏజెంట్ల దగ్గరనో లేకపోతే పోలింగ్ మేనేజ్మెంట్ దగ్గర ఇంకో చోట ఇంకో చోట ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి తప్ప అంతకుమించి ఏముండదు, నథింగ్ ఎల్స్.
అవునండి. సో అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్ని ఏ విధంగా చూడాలి? రేవంత్ రెడ్డి నిన్న నిన్న ఇచ్చిన స్టేట్మెంట్స్ని అదే అంటున్నా.
సి ఇప్పుడు
అంటే ఉందా వాళ్ళ బాండింగ్ అలా కొనసాగుతుందా?
బాండింగ్ డెఫినెట్గా ఉంటుంది, బాండింగ్ ఉండకుండా ఎప్పుడు వెళ్ళదు.
అవును.
బట్ వేరాజ్ ఏమవుతుందంటే
ఈ రోజు ఇది నిజమైనప్పుడు ఆ రోజు అదే నిజమే కదా.
ఏమవుతుందంటే మీకు జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ఉన్న డిస్టింగ్విషెస్ మనం చూడాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజెన్స్ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉంది, రేవంత్ రెడ్డి ప్రజెన్స్ ఓన్లీ తెలంగాణలో ఉంది. సో ఈయన ప్రజెన్స్ ఆంధ్రాలో లేదు కాబట్టి అంత ఇంపాక్ట్ ఉండదు. మోరల్ సపోర్ట్ ఒకటి, బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఏమైనా ఉంటుంది తప్ప ఫ్రంట్ ఎండ్గా డైరెక్ట్గా అక్కడ మీకు సపోర్ట్ చేసే అవకాశాలు లేవు.
అవునండి, అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ డైరెక్ట్గా సపోర్ట్ చేసే అవకాశాలు ఏ విధంగా ఉంటాయంటే, క్యాడర్ ఉండింది, లీడర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ అటు షిఫ్ట్ చేసినప్పుడు ఓట్ బ్యాంక్ కానీ, క్యాడర్ కానీ, లీడర్ కానీ, ఫైనాన్స్ కానీ ఇవన్నీ రొటేషన్ అవుతాయి, అటువైపు షిఫ్ట్ అయ్యాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ బలోపేతమయ్యారు.